అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
ఓం శ్రీ గురుభ్యో నమో నమః. హరి ఓం. ఓం దేవీం వాచం దేవాం స్థానం విశ్వరూప ప్రశోవదంతే తనుమంద్రే చమోచందువాణాహం. ఓం శ్రీ స్వంత బ్రహ్మర్షి గోత్రోద్భవస్య యజమానస్యానాం లక్ష్మణ్ they సుప్రియనాం they హారికనాం they సైరవళికనాం దేశ్యాం ఓం సజ్జనం కృషిక్ నాం దేశ్యనాం కృషిక్ నాం దే జన్మదిన వార్షికోత్సవ ప్రవదనేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధిన సంకల్పేన పూజార్థేన అఖండ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థేన అన్నపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవత జన్మదిన వార్షికోత్సవ పర్వదిన అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. వనస్పతిరసోపితగంధాఢ్యోతుముత్తమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయం సర్వదాం సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. మంగళనీయేభ్యో సప్తేభ్యో సుగంధ పరిమళాహం ధూపమాంగ్రాపయామి తదాంగత్వేనేనాం ఫలనైవేద్య నివేదయామి. ఓం భూర్భువస్సు తత్సర్వద్రవ్యమర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వం ప్రాణాయ స్వం వ్యానాయ స్వమోదానాయ స్వ సమానాయ స్వం బ్రాహ్మణే నమః. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరద్రవ్యాం సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రూపేభ్యాం సహస్రలింగేశ్వరాయ నమః. మంగళనీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు సజ్జనం కృషివ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు లక్ష్మణ్ గారు, సుప్రియ గారు, హారిక గారు, సాయిరవళిక గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేషమైనటువంటి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కృషివ్ గారికి వారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ జరిపించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.
క్రిష్ బాబు, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మా కడుపు నిండా భోజనం పెట్టించిన బాబు, నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. మీ కుటుంబానికి శివుని ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. అన్నదాత సుఖీభవ.